స్త్రీ తాళిబొట్టు గురించి గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు. పెళ్ళైన స్త్రీకి అందం, ఐశ్వర్యం మెడలో తాళిబొట్టు. అయితే భర్త భార్యకి కట్టినప్పుడు వేద మంత్రాలతో ఆ తంతు జరుగుతుంది. అయితే భార్య మెడలో మంగళసూత్రం మరియు నుదుటిన సింధూరం భర్త ప్రాణాలను మరియు సంతోషాలను కాపాడుతుంది. అలాగే వివిధ రకాల దుష్ట శక్తుల నుంచి కాపాడుతుంది. అయితే మంగళసూత్రాల విషయంలో స్త్రీలు ఖచ్చితంగా కొన్ని విషయాలు పాటిస్తే ఆ ఇంట్లో సుమంగళ యోగం సిద్ధిస్తుంది. ప్రతి శుక్రవారము మరియు మంగళవారము అమ్మవారికి పసుపు కుంకుమలతో పూజ చేసి పసుపుని మంగళసూత్రాలకు పూజ సమయంలో పెట్టుకోవాలి. ఇలాగ చేస్తే ఐదవతనాన్ని ఇచ్చే పార్వతీదేవి కటాక్షిస్తుంది. మంగళసూత్రాలకు పిన్నీసులు మరియు ఏ ఇతర ఇనుముకి సంబంధించినవి పెట్టకూడదు. మంగళసూత్రం ఎప్పుడు హృదయం కింది వరకు ఉండాలి. మంగళసూత్రాలకి ఎప్పుడు పగడం, ముత్యం మరియు నలుపు పూసలు ఉండాలి. పొరపాటున మంగళసూత్రాలు పెరిగిపోతే వెంటనే 5 వరుసల దారం తీసుకొని దానికి ఒత్తుగా పసుపు రాసి పసుపు కొమ్మ తీసుకొని దానిని ఆడపడుచు చేత కానీ భర్త చేత కానీ వేయించుకోవాలి. ఇంకా ఎవరు లేకపోతే తమకు తామే వేసుకోవాలి. మంచి రోజు చూసి ఉదయం 12 గంటలలోపు బంగారు తాళిని వేసుకోవాలి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.